హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎక్కువగా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళైతే చేసేవాళ్ళు. ఎదిగే పిల్లలకైతే మాత్రం ఇది చాలా మంచి రెసిపీ అని అయితే మాత్రం నేను చెప్తాను. ఆడపిల్లలకైతే ఇది చిన్నప్పుడు మా అమ్మ చేసి మీరు గట్టిగా స్ట్రాంగ్గా ఉంటారని చెప్తా ఉండేదన్నమాట. ఇంకా ఈ రెసిపీ అయితే నేను ఎప్పుడు ఇంట్లో చేస్తూనే ఉంటాను. పిల్లలకి ఎక్కువగా ఇడ్లీ అట్టు తక్కువే చేస్తూ ఉంటాను. నేను ఎక్కువగా ఇలాంటి రెసిపీలే ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. నేను మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఇది కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంటిల్లి పాదికైతే ఒక మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేసినట్టు ఉంటుంది అనమాట. వచ్చేసేయండి, దీని ప్రాసెస్ చూద్దాం. నేను 2 కప్పులు మినపగుళ్ళు తీసుకున్నాను. వాటికి 1 కప్పు బియ్యం తీసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగి 6 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. ఇంక ఇది నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసుకుని కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా వాటర్ తీసుకుని మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం గారిపిండికి ఎలా పట్టుకుంటామో మిక్సీ అలా పట్టుకోవాలి. ఇంకా అలా అయితే కొంచెం బరక బరకగా ఉంటుంది కాబట్టి తినేటప్పుడు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇలా పట్టుకున్న తర్వాత పెనం తీసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ కూడా అవసరం లేదండి, ఖచ్చితంగా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే చక్కగా సరిపోయిద్ది. ఇప్పుడు నేను వేసిన ఆయిల్ అయితే 2-3 అయితే వేసుకోవచ్చు. ఇంకా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుని నేనైతే కారపొడి అల్లపు చట్నీతో అయితే సర్వ్ చేసుకుంటాను. అసలు కారపొడి అయితే మాత్రం సూపర్గా ఉంటుంది ఈ రెసిపీకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా నచ్చిద్ది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు. తక్కువ ఆయిల్ తోటి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీరు ప్రిపేర్ చేసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.